వివేకానందుని ఆలోచనలు భావితరాలకు మార్గదర్శకంగా నిలుస్తున్నాయని స్నేహ సాహితీ గ్రంథాలయ వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. గోదావరిఖని నేషనల్ యూత్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం జాతీయ యువజన వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక మార్కండేయ కాలనీలోని ఒక ప్రైవేటు కళాశాల ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి ఏలేశ్వరం వెంకటేష్తో పాటు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు బల్మూరి అమరేందర్రావు, శ్రీరామ విద్యానికేతన్ ప్రిన్సిపల్ జ్యోతి అతిథులుగా హాజరై వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామి వివేకానందుడు వేలాది పుస్తకాలను చదివారని, అందుకే ఆయన మేధాశక్తికి ప్రపంచమే దాసోహమయ్యిందని అన్నారు. ఆయన ఆలోచనలు, మేధాశక్తిని నేటి యువత ఆదర్శంగా తీసుకొని భావి భారత పౌరులుగా ఎదగాలని కోరారు. కాగా జాతీయ యువజన వారోత్సవాలను ఈ నెల 3 నుండి 23వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
విస్తృతమైనటువంటి పుస్తకాలను అధ్యయనం చేశాడు. మీకు స్వామి వివేకానంద గురించి ఒక మాట చెప్తాను. ఆయన ఆ రోజు అమెరికా చికాగో మహానగరానికి వెళ్ళాడు. ఆయన చికాగో మహానగరం మహామతాల సమ్మేళనము జరిగింది. 1885, 90 ప్రాంతంలో అది జరిగింది. అది మహామత సమ్మేళనం అమెరికాలో జరిగిన, చికాగోలో జరిగినటువంటి మహాసమ్మేళనానికి ఆయన భారతదేశం నుంచి పిలువని అతిథిగా వెళ్ళాడు. ఆయన పిలువని అతిథిగా వెళ్ళాడు. అంటే ఆ మత సమ్మేళనంలో ఎవరెవరు కూర్చున్నారు? ఒక దిక్కు కన్ఫ్యూజియన్ మతం వాళ్ళు, బౌద్ధ మతం వాళ్ళు, క్రిస్టియన్ వాళ్ళు, ఇస్లామీ వాళ్ళు, దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి మత గురువులు అందరూ కూడా ఆ యొక్క అమెరికా కాన్ఫరెన్స్లో ఉన్నారు అందరూ కూడా. స్వామి వివేకానందునికి ఒక 2 రోజులు 3 రోజుల సమావేశంలో స్వామి వివేకానందునికి కొంత సమయాన్ని ఇచ్చారు. అందులో కొద్ది సమయాన్ని ఇచ్చారు ఆయనకు. ఆ కొద్ది సమయాన్ని ఆయన చాలా చక్కగా అద్భుతంగా వాడుకున్నాడు. ఆయన అంతకుముందు చాలామంది మాట్లాడారు, చాలామంది అత్యంత అద్భుతమైనటువంటి ఉపన్యాసాలు చేశారు ఆ చికాగో మహాసమావేశంలో, మహాసభలో. స్వామి వివేకానందుడు లేచిన తర్వాత ఆయన సంబోధించినటువంటి ఒకే ఒక పదానికి అంతా మంత్రముగ్ధులైపోయారు. ఏంటంటే ఆయన మాట్లాడమే ఏమెత్తుకున్నాడంటే, ఓ నా అమెరికా సోదర సోదరి మనులారా అన్నాడు. అంటే అది వరకు సోదర తత్వము అనేటువంటిది అమెరికా ప్రజలకు కొంత దూరంగా ఉన్నటువంటి పదం, తెలియని పదం. అది పదం తెలిసిందే కానీ అలాంటి పలకరింపు అలాంటి గొంతు నుంచి రావడం అనేటువంటిది వాళ్ళు ఊహించలేకపోయినారు. అనూహ్యమైనటువంటి మాట ఒక్కసారి వివేకానంద నోటి నుంచి వెలువడే దగ్గరికి ఆ సభ అంతా కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది.
ఏ దేశంలో జన్మించినంత మంది దేశభక్తులు ఈ యొక్క భారత గడ్డ పైన, ఈ పుణ్యభూమి పైన జన్మించారు. అందులో ఒక వ్యక్తి స్వామి వివేకానంద. పుష్పమాలలు, పత్రదళములు, పుణ్యజల అభిషేక కర్మలు, చందనము కర్పూర హారతి తృప్తినీయవు మాతృమూర్తికి, సింహ విక్రములై చరించడి లక్షలాదిగా శ్రేష్ఠ వ్యక్తుల కర్మమయ జీవనమునిచ్చటి తపోజ్వాలలు భారతీయగా. అలాంటి యొక్క శ్రేష్ఠ వ్యక్తులు, త్యాగధనులు, అలాంటి యొక్క గొప్ప బిడ్డలు ఈ యొక్క భారతమాత కోరుకున్నది. అలాంటి యొక్క కోరుకున్న బిడ్డలను వాళ్ళను చైతన్యవంతం చేయడం కోసం యువతే నా ఆశా జ్యోతి, యువకులందరూ కూడా నా ఆశా జ్యోతి అని చెప్పి స్వామి వివేకానంద నినదించడం జరిగింది. ప్రపంచంలో విశ్వమత మహాసభ జరుగుతున్నప్పుడు అందులో 700 మంది ప్రతినిధులు పాల్గొంటే, మనం బానిస దేశం కాబట్టి స్వామి వివేకానందకి ఇచ్చింది చాలా తక్కువ సమయం. ఆ ఇచ్చిన తక్కువ సమయం లోపల అమెరికన్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని ఉపన్యాసం ప్రారంభం చేస్తారు. ఆ ఇచ్చిన సమయం ఏర్పడకుండానే చప్పట్లతోటే గడిచిపోతుంది. అప్పుడు భారతదేశం గురించి, ఈ ప్రపంచం గురించి, ఇక్కడ ఉన్న ఈ యొక్క దేశ ధర్మం గురించి ప్రపంచానికి మొత్తం కూడా చాటి చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద. ఈరోజు మనమంతా భారతీయులం గల్లెగరేసుకొని తిరుగుతున్నామంటే, ఈరోజు ధైర్యంగా నేను I am Indian గర్వ్ సే కహో. ఆ రోజే ప్రపంచంలో స్వామి వివేకానంద ఉపన్యాసం ఇచ్చిన సెప్టెంబర్ 11 తెల్లారి సెప్టెంబర్ 12వ రోజు నాడు అన్ని పత్రికలలో వరల్డ్ హానర్ మంక్, ప్రపంచ గౌరవ సన్యాసి, భారతదేశం నుంచి వచ్చాడు ఒక వ్యక్తి. ఆ వ్యక్తి చూడడానికి కాషాయ వస్త్రాలు ధరించాడు, చాలా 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 పేద వ్యక్తిలా కనిపిస్తున్నాడు. కానీ అతని జ్ఞానం అపారమైంది, గొప్ప జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ప్రపంచానికి అందించడానికి వచ్చాడు భారతదేశం నుంచి స్వామి వివేకానంద అని ప్రపంచం మొత్తం కొనియాడింది.
ఈ కార్యక్రమంలో నేషనల్ యూత్ ప్రాజెక్ట్ అధ్యక్షులు యాదవరాజు, కళాశాల ప్రిన్సిపల్ ఉపేంద్ర, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.